బిల్డింగ్ ఎక్కడ మనోడు పైకి ఎక్కడ?
ఈరోజు మన ప్రియతమ డిఎస్పి శ్రీ కె వేణుగోపాల్ సారు మన సంగం మండలం మరియు గ్రామంలో ఉన్నటువంటి మన తిరుమలతిప్ప గ్రామానికి రావడం జరిగింది. సార్ ఇప్పుడు మీకు ఈ సాంఘిక నేరాలు మరియు ఆన్లైన్కి సంబంధించినటువంటి, గంజాయికి సంబంధించినటువంటి మరియు పోక్సో కేసుల గురించి మీకు చెప్తారు. దయచేసి.
కానీ స్కాలర్షిప్లు కానీ హాస్టల్స్ కానీ చాలా సదుపాయాలు ఉన్నాయి కాబట్టి దాన్ని బాగా ఉపయోగించుకోండి. సౌండ్ పెట్టాను, ఉపయోగించుకోండి. ప్రతి ఒక్కరికి చెప్పడం ఏమంటే, ఎవరు కూడా ఈ గంజా కానీ దానికి సంబంధించిన ఎటువంటి మాదక ద్రవ్యాలు కానీ కూడా అలో చేయకూడదు. దానివల్ల శీను, ఒక ఆరు ఆటోలు, మూడు మోటార్ సైకిల్, 38 మోటార్ సైకిల్ అంటే ఏంటి?
మందు.
గాంజా గింజా ఉంటే మీ దగ్గర ఎవరైనా అట్టాడి చేస్తే అంత పెద్ద కేసు అవుతుంది. మీ మీద సీట్లు ఓపెన్ అవుతాయి, మళ్ళా జైలుకు పోతారు. కాబట్టి అలాంటి చెడ్డ అలవాట్లకు లోను కావద్దండి. అదేవిధంగా ఈ మహిళలపైన నేరాలు అంటే స్త్రీల విషయంలో నేరాలు చేయడం కానీ, మైనర్ గర్ల్ విషయంలో నేరాలు చేయడం కానీ, ఈ తాగి ఏదన్నా దొంగతనాలు చేయడం కానీ ఏం చేయకూడదు. అందరూ కూడా బాధ్యతగా ఉండాలా.
ఇంకా ఈ రోడ్డు మోటార్ సైకిల్, ప్రతి ఒక్కరికి మోటార్ సైకిల్ ఉన్నాయి ఇక్కడ. అందరూ కూడా మోటార్ సైకిల్ హెల్మెట్ పెట్టుకోవాలా, మోటార్ సైకిల్ కాగితాలు, లైసెన్స్ ఉండాలా, తాగి డ్రైవ్ చేయకూడదు, అతివేగంగా డ్రైవ్ చేయకూడదు. అన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలా. ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎంత నష్టపోతారో ఒకసారి ఆలోచించుకోండి. మీరు పడినా సమస్యలే, అవతల తగిలిచ్చినా సమస్యలే, కాలు ఇరిగితే ఎంత ఇబ్బంది, ప్రాణాలు పోతే ఇంకా ఎంత ఇబ్బంది, మిమ్మల్ని నమ్ముకునే వాళ్ళు ఇబ్బంది పడతారు, తల్లిదండ్రులు ఇబ్బంది పడతారు. కాబట్టి ఈ తాగడం, డ్రైవ్ చేయడం ఇలాంటివన్నీ చేయొద్దండి. ఇంకా పోక్సో అదే మహిళలు ఈ దొంగతనాలు కూడా చేయొద్దండి. ఎక్కడైనా దొంగతనాలు చేసినా తెలిసినా, ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చినా మాకు సమాచారం ఇవ్వండి. ఇంకా ఏదైనా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ కూడా ఇన్వాల్వ్ కావద్దండి. ఇంకా ఈ మధ్యకాలంలో సైబర్ నేరాలు అంటే తెలుసా?
తెలియదు సార్, సైబర్ అంటే.
సైబర్ నేరాలు అంటే తెలీదా? ఆన్లైన్లో సెల్లో చూస్తున్నారు కదా.
సెల్ ఫోన్లో ఓటీపీ చేస్తే డబ్బులు పోతున్నాయని చెప్తున్నారు కదా.
అవును సార్.
అట్నే సైబర్ నేరాలు.
సెల్ ఫోన్
ఆల్రెడీ జరిగింది సార్ ఇది. ఆల్రెడీ జరిగినాయి.
జరిగినాయా? కాబట్టి అలాంటివన్నీ ఎవరన్నా మీకు ఇస్తామంటారు, ఒక లింక్ లింక్ పెడతారు.
కారు ఇస్తాను చెప్పారు సార్.
లింక్ పెడితే మీకు ఇదేదో రూపాయికి 10 రూపాయలు ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తాము, ఏదైనా పోలీసు వాళ్ళని బెదిరిస్తారు, లేకుంటే సిబిఐ అని బెదిరించి ఏదన్నా అడిగినప్పుడు కూడా అట్లాంటివి ఏమి ఉండవు.
పోయింది. 1,20,000 పోయింది.
అట్లాంటి విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ పాస్వర్డ్ కానీ, మీ అకౌంట్ నెంబర్ కానీ, మీ బ్యాంకు డీటెయిల్స్ కానీ ఎవరికి చెప్పొద్దండి. అది ఎవరు కూడా సామాన్యంగా అడగరు. అడిగినారంటే మీరు దాంట్లో అనుమానపడాల్సిన అవసరం ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోండి. మీరంతా కొంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
చదువుకుంటున్నారు సార్.
ఎటువంటి దొంగతనాలకు పోకూడదు. అందరూ కూడా పద్ధతిగా మంచి వాతావరణంలో మంచి క్యారెక్టర్ కలిగి అందరూ ఉండాలని చెప్పి మీ అందరికీ ఒకసారి విన్నవిస్తున్నా. ఏమైనా మీ కాలనీలో ఏమైనా సమస్యలు ఉన్నాయా? అయినటువంటి కృష్ణకాంత్ ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మన సంగం మండలం తిరుమల తిప్ప ఎస్టీ కాలనీ ప్రాంతంలో కార్డన్ సెర్చ్ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇద్దరు సిఐలు, ఐదు మంది ఎస్ఐలు, 45 మంది స్టాఫ్ పాల్గొనడం జరిగింది. దీని ముఖ్యంగా ఏమిటంటే, ఏదైనా అసాంఘిక కార్యక్రమం ఇవాళ జరుగుతున్న సమాచారం పైన దాదాపు 400 ఇళ్ళు సెర్చ్ చేయడం జరిగింది. ఒక 40 మోటార్ సైకిల్ సీజ్ చేయడం జరిగింది. ఆరు ఆటోలు సీజ్ చేయడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన పత్రాలు కానీ కాగితాలు కానీ ఉన్నాయా లేవా వెరిఫై చేస్తాము. ఇంకా దీనికి సంబంధించి ఎవరైనా కొత్త వాళ్ళు అనుమానాస్పదంగా ఉన్నా కానీ, ఏదే మహిళలకు సంబంధించిన నేరాలు పాల్గొన్నా కానీ, ఏదే లా అండ్ ఆర్డర్ ఇష్యూస్లు ఉన్నటువంటి వారిని కానీ అందరినీ కూడా వాళ్ళను ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. వాళ్ళ మీద తగు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇదే భాగంగా ఇక్కడ కాలనీ వాసులందరికీ కూడా ఈ రోడ్డు భద్రత గురించి, మహిళలపై నేరాలు జరగకుండా చూసే విధంగా సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ పోక్సో యాక్ట్ సంబంధించి సూచనలు ఇవ్వడం జరిగింది. ఈ మాదక ద్రవ్యాలు అంటే గాంజా లాంటి దారిన పడకుండా అందరినీ కూడా తగిన సూచనలు ఇవ్వడం జరిగింది.